ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో DeputyCM PawanKalyan జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. జీలుగుమిల్లి కేంద్రంలో ఎమ్మెల్యే ChiruBalaraju పాల్గొని కేక్ కట్ చేసి అభిమానులతో ఆనందం పంచుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. PawanKalyan పుట్టినరోజు సందర్భంగా గడ్డం మనుగు రవికుమార్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ శంకుస్థాపన జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆశీస్సులు, PawanKalyan మార్గదర్శకం మనందరికీ శక్తి, స్ఫూర్తి ఇస్తాయన్నారు.
JanasenaParty అధ్యక్షులు, అలాగే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి, కూటమిలో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి PawanKalyan గారి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గం తరఫున ముందుగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని మాకు నిన్న కాన్ఫరెన్స్ కాల్లో చెప్పడం జరిగింది. నియోజకవర్గాల వారీగా అన్ని చోట్ల కూడా మంచి సేవా కార్యక్రమాలు చేయాలి, అలాగే హాస్పిటల్ సందర్శించి అక్కడ రోగులకి పాలు, పళ్ళు, అలాగే వృద్ధాశ్రమాలకి భోజనాల ఏర్పాట్లు, అలాగే నిరుపేదలకి దుప్పట్లు. ఈరోజు మా ఎమ్మెల్యేలు కానీ లేకపోతే మా కూటమి నాయకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరికీ కూడా PawanKalyan గారికి మరొకసారి మా కూటమి నాయకుల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షులు JanasenaParty పసుపులేటి రాము గారికి, సుంకవల్లి సాయి గారికి, అలాగే కూటమి నాయకులకి, అలాగే ప్రధాన కార్యదర్శి JanasenaParty రవికుమార్ గారికి, మీడియా మిత్రులకి, పోలీస్ శాఖ వారికి, రెవెన్యూ శాఖ వారికి, అలాగే ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా ఈరోజు వీరి తరపున PawanKalyan గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.